మీరు ఇందాక చెప్పినట్లుగా ప్రసాద్లో అంటే సాడ్ ఉంది, ఇస్మాయిల్ అంటే ఇల్లు ఉంది అని అన్నారు. కొంచెం మనం గ్రహించుకోవచ్చు అలాంటి పేర్లు అయితే. ఇప్పుడు మోక్షిత్ అని ఉందనుకోండి పేరు, మాకు తెలిసిన వాళ్ళ పేరు ఇది ఒకటి. దీంట్లో ఎలా ఉంటుంది మనకు అర్థం కావట్లేదు కదా.
ఒక అద్భుతమైన ప్రశ్న అడిగావమ్మా. మోక్షిత్లో తా ఉంది. ఎవరి పేరులో తా ఉన్నా తన్నులు తినాల్సిందే ఎప్పుడో ఒకసారి. దీనికి నేను ఎగ్జాంపుల్ చెప్తా. మీకు తెలిసి మీ టీవీలో మీకు అందరూ సమంత గారిలో తా ఉంది. వాళ్ళకి ఎవరికో ఎన్ని డబ్బులు ఉన్నాయో నాకు తెలియదు, కానీ సమంత గారు ఆల్రెడీ వెల్ సెటిల్డ్ హీరోయిన్. సమంత గారికి ఫ్యామిలీ డిస్టర్బెన్స్. నాగ చైతన్య గారిలో తా ఉంది, ఫ్యామిలీ డిస్టర్బెన్స్. తరుణ్లో తా ఉంది. ఆర్తి అగర్వాల్ తా వత్తే కదండి అనొచ్చు, ఆర్తి అగర్వాల్లో తా ఉంది, ఉట్టి తా వత్తే ఉంది, డిస్టర్బ్డ్. మాయావతి, జయలలిత, మమతా బెనర్జీ ముగ్గురు ముఖ్యమంత్రులే. వాళ్ళు పెళ్లి చేసుకుంటారంటే అందరూ రిజర్వేషన్ లేకపోయినా కానీ వెళ్ళిపోతారు. వాళ్ళ ముగ్గురికి పెళ్లి కావాలా? ముఖ్యమంత్రులమ్మా, ముఖ్యమంత్రులు పెళ్లి కాకపోవటం ఏంది? ముంతాజ్గానా తాజ్మహల్ కట్టింది ముంతాజ్, తస్లీమా, ఫాతిమా. మొన్ననమ్మ పునీత్ రాజ్ కుమార్, పునీత్ రాజ్ ఎన్నో దాన ధర్మాలు చేశాడు, ఎంతో పెద్ద యాక్టరు, పెద్ద స్టార్ పునీత్ రాజ్ కుమార్ తా. మొన్నేనమ్మ రిషబ్ పంత్ అని ఆయన మొన్నే అమ్మ యాక్సిడెంట్ అయ్యి క్రికెట్లోకి వచ్చాడు రిషబ్ పంత్. మొన్నేనమ్మ బ్రో సినిమా హీరో సాయి ధర్మతేజ్ మొన్నే అమ్మ యాక్సిడెంట్ అయ్యి వచ్చాడు. వీటన్నిటికన్నా ఒక అద్భుతమైన విషయం చెబుతాను. ఒకే కారులో నుంచి రాజేంద్ర ప్రసాద్ నూతన్ ప్రసాద్ గారి కింద పడితే రాజేంద్ర ప్రసాద్ గారికి దోక్కుపోలా, same height same car. Nutan Prasad గారికి ఏమైందో ప్రపంచం మొత్తానికి తెలుసు.
నడుం విరిగిపోయింది, వీల్ చైర్కి పరిమితం అయిపోయారు.
అప్పటికే ఆయన హీరో, అప్పటికే ఆయన హీరో, అప్పటికే ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్. ఒక్కసారి లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. మొన్నేను అనుకుంటా కదా, లాస్య నందిత ఎమ్మెల్యే గారు అనుకుంటా, అంతేనా? ఈరోజు ఎవరో ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని కాలువలో పడేసింది, చెరువులో పడేసింది. అమ్మాయిని ముందు పడేసింది, తర్వాత అబ్బాయి ఈమె దూకితే ఎవరో వచ్చి పోలీసులు కాపాడారు, అమ్మాయి చనిపోయింది. ఆమె కూడా తానే. పేరులో తాగుడింది ఉంటే 60 to 70% of the పీపుల్కి ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది. నన్ను నమ్మొద్దు. సుజాత, లలిత, జ్యోతి, స్వాతి ఇంత. ఇప్పుడమ్మా కళ్ళు కాస్త మంటగా ఉన్నాయనుకో, I fresheners అని వేసుకుంటే కొంచెం చల్లబడతాయి. మా చిన్నప్పుడు రోజుల్లో ఐ ఫ్రెషనర్లు ఉండే కాదమ్మా. కళ్ళు కాస్త మంటగా ఉంటే జ్యోతి సినిమాకి వెళ్ళి కూర్చుంటే 3 గంటలు ఆడవచ్చు, ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా. స్వాతి సినిమాకి వెళ్ళి కూర్చున్నా 3 గంటలు ఆడవచ్చు. ఈ తాగుడంతో ఎవరికి ఉందో జీవన జ్యోతి జ్యోతి ఇలా సినిమాలకి వెళ్ళి కూర్చుంటే 3 అవర్స్ కంటిన్యూస్గా వెయిట్ చేస్తే ఆ ఉన్న నెగిటివ్ అంతా పోయిద్ది, ఫ్రెష్ కళ్ళతో బయటికి రావచ్చు.
మరి ఇప్పుడు పుట్టే పిల్లలకి మీరు చెప్పినట్లుగా
ఈ ప్రకారం తా లేకుండా పెట్టాలి.
పెట్టొచ్చు. ఆల్రెడీ పెట్టేసిన ఏం జాగ్రత్త తీసుకోవాలి?
మరి ఆల్రెడీ పెట్టారు పేరు, ఆల్రెడీ పేరు పెట్టారు, మోక్షిత్ అని పేరు పెట్టారు. ఇక్కడ సెప్టిక్ అయిందమ్మా.
ఉంచుకుంటే ఒళ్ళంతా అయిద్ది, కట్ చేసేసేయాల్సిందే. మోక్షన్, మోక్షిత్ కదా, మోక్షంతో ఆపామనుకో, ఎంతో ఆపామనుకో, అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, జగన్ హీరోలాగా బతుకుతారు ఈ ప్రపంచంలో. ఏ ఆ తాతోటి ఏం పని, మనకేం పని ఏమండి? మరి ఇప్పుడు ఎట్ట మార్చు? అసలు నువ్వు ఇంట్లోంచి బయటికి కాలు పెట్టాలమ్మా, ఏసీలో కూర్చుంటే కుదరదు. అన్నీ ఏసీలో ఫోన్ పేతో కుదరవు. ఇంట్లోంచి కాలు బయట పెట్టి అయ్యా తాగునింది తీసి మోక్ష తా తీసేయాలయ్యా, మోక్షం అని పెట్టాలంటే దానికి ఒక ఇది ఇస్తారు, గజెట్ చేసుకొని. ముసలోళ్ళకైతే గజెట్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకైతే 10th క్లాస్లో పిల్లలకైతే ఈ సేవలో మార్చుకోవచ్చు. అన్నిటికీ అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మనం మాత్రం ఇంట్లోంచి కదలకుండా ఏదైనా పనులు అవుతాయి ఏమోనని చూస్తే అవో.
హ్మ్.
ప్రతి దానికి సొల్యూషన్ ఉన్నది.
మరిప్పుడు పేరు పెట్టడానికి మనం అన్నప్రాసన రోజు కూడా ఓ ముహూర్తం చూసుకొని పెట్టేసి ఉంటాము.
పెట్టాం,
మళ్ళీ తర్వాత మార్చాలంటే మరి
ఏం అక్కర్లా. ఇప్పుడు ఆ ముహూర్తం చూసుకొని అన్నీ చూసి మంచి పేరు పెట్టాం, నెగిటివ్ పేరు కాబట్టి ఇప్పుడన్నా పాజిటివ్గా మారి ఆ పేరులో ఆ తా వరకు తీసేసి ఆ మోక్షనను అలా పెట్టుకుంటే
మోక్షణ్ ఒకటే దారా ఇంకేమన్నా?
ఇంకా ఆ తా తీస్తే ఇక అదేగా మోక్షిత్తులో ఆ తా తీసి అని పెడితే 27వ number super number, it will surely give great benefit అని నేను చెప్పడం కాదు, ప్రతి ఫోన్లో చదువుకోవచ్చు.
హ్మ్. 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 మరి దీనికి
మీ ఫోన్లోనే నేను అన్నది మోక్షిత్ కొట్టండి, ఒక నంబర్ వస్తుంది, అది చదవండి. అబ్బా సినిమా కష్టాల్లాగా ఉంటుంది, అది తీసేసి మళ్ళీ మోక్షణాన్ని కొట్టండి. నా ఫోన్లో కాదమ్మా, నేనేం మతలబులు చేస్తాను నా ఫోన్లో, మీ ఫోన్లో, మీ వారి ఫోన్లో, మీ చుట్టాల ఫోన్లో, మీ ఫ్రెండ్స్ అమెరికా ఫోన్లో, రష్యా, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కొట్టండి. అక్కడ ఏం చెబుతారు తెలుసా? It will surely give great benefit, it also assures a permanently happy life అంటాడు.
okay.
అదే ఇంతకుముందు పేరు కొడితే అబ్బా ఇంకా ఇంకా సినిమా కష్టాలన్నీ ఉంటాయి
సరే మీరన్నట్లే అనుకుందాము. మీరు మామూలుగా పేరు పెట్టాలంటే పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, ఇయరు అన్నీ చూసి కదా పెడతారు.
అంతే.
మరిప్పుడు మోక్షిత్ అని ఉన్నదానికి మోక్షణ్ అని మార్చేయమంటున్నారు. మరి ఏం చూడకుండా అని చెప్పేస్తున్నారు.
మార్చడానికి ముందు చూడకుండా కాదు, ఇక్కడ ఒక చిన్న మార్పు చెప్తున్నా, కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా చూసుకోవాలి. ఆ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా వాళ్ళు సపోజ్ 9వ తారీఖు పుడితే 9వ తారీఖు సంబంధించి,
9 జూన్ 2011 అనుకోండి. అప్పుడెలా?
అప్పుడు 9వ తారీఖు సంబంధించి 27 అన్నాక ఇందాక 27 అంటే అంత 2 7 9, ఇక్కడ పుట్టింది అంతా 9. అలా 9కి 9 మ్యాచ్ చేస్తాం. 1వ తారీఖు పుడితే 1కి మ్యాచ్ చేస్తాం, 2వ తారీఖు పుడితే 2 మ్యాచ్ చేస్తాం. ప్రొనౌన్సియేషన్ మోక్షనే ఉంటుంది.
హుహు.
ఒక అక్షరం కలపడం వల్ల కానీ, ఒక అక్షరం తీయటం వల్ల కానీ ఒక నంబర్కి డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ చేస్తాం. అలా మ్యాచ్ చేసి మంచి నంబర్లో పేరు పెట్టుకుంటే పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇక్కడ ఆ అబ్బాయి 9వ తారీఖు ఏ నెల?
జూను 2011.
జూను 2011. మొత్తం కలిపితే 1 వచ్చింది, 19 వచ్చింది. ఒక అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్లో పుట్టాడు అబ్బాయి. కానీ పేరు దగ్గరికి వచ్చేటప్పుడు చెడగొట్టారు. ఇప్పుడు నేను డేట్ ఆఫ్ బర్త్ యొక్క లక్షణాలు చెప్పాను అనుకో, అరే అట్లా లివ్వేందా అనుకుంటానికి పేరు దగ్గర ఇబ్బంది పెట్టారు కదా. అందుకని డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో దానికి తగ్గట్టుగా పేరు పెడితే లైఫ్లు బాగా ఉంటాయి.
మీరు చెప్పినట్లు అన్ లాస్ట్లో మోక్షణ్ అని వస్తే బాగుంది అంటున్నారు. అరుణ్ అని ఉంటే
అరుణ్లో కూడా అన్నేగా వచ్చింది, అది కూడా బాగానే ఉంటుంది.
అది కూడా బాగుంటుందా?
దానికి సంబంధించి మళ్ళీ చెప్తాను నేను, అలా అలా చేసుకుంటే బాగుంటుంది.